ఏ పార్టీ నాయకులకైనా కార్యకర్తలకైనా బైండ్ ఓవర్ చేసుకునే అధికారం పోలీస్ అధికారులకు లేదు. స్థానిక ఎంఆర్ఓ గారికి మాత్రమే ఉంది. పార్టీ కార్యాలయం నందు మీడియా సమావేశంలో మాజీ శాసనసభ్యులు పాశం సునీల్ కుమార్.
గూడూరు నియోజకవర్గంలో ఏ పార్టీ నాయకులైనా కార్యకర్తలైనా బైండ్ ఓవర్ చేసుకునే అధికారం పోలీసు అధికారులకు లేదు. స్థానిక ఎంఆర్ఓ గారికి మాత్రమే ఉందంటూ పార్టీ కార్యాలయం నందు మీడియా సమావేశంలో మాజీ శాసనసభ్యులు పాశం సునీల్ కుమార్ తెలిపారు.
నమస్కారం, కూనిశెట్టి శ్రీనివాస్ ఛానల్ స్వాగతం. ఫస్ట్ టైం చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసి బెల్ సింబల్ ప్రెస్ చేయండి. బెల్ సింబల్ ప్రెస్ చేస్తే మన తాలూకా వీడియో అప్లోడ్ అయినట్టే నోటిఫికేషన్ మీకు వస్తుంది. అలాగే మన వీడియోలన్నీ సామాన్యుల కోసం. ఎక్స్పర్ట్కి నాలెడ్జ్లు ఉంటాయి, కానీ సామాన్యుడికి అర్థం చేసుకోవడం, చట్టాల మీద సామాన్యుడికి అవగాహన ఉండాలి, రాజ్యాంగం మీద అవగాహన ఉండాలి. అందుకు నా తాలూకా తాపత్రయం ఇదంతా కూడా. మీకు ఈరోజు చాలా ముఖ్యమైనటువంటి ఒక కేసు చెప్తాను. ఏంటి అంటే సిఆర్పిసిలోని 107 అనేటువంటి ఒక సెక్షన్ ఉంది. దాని కింద పోలీసులు బైండ్ ఓవర్ కేసులు పెడతారు. ఏ చిన్న ఇన్సిడెంట్ జరిగినా, ఎలక్షన్స్ వచ్చినా ప్రతి దానికి కూడా బైండ్ ఓవర్ కేసులు పెడతారు. దాని మీద చాలా తీవ్రంగా పోలీసుల్ని మందలించినటువంటి హైకోర్టు ఎందుకు అన్న విషయం కూడా మీకు క్లియర్గా ఈ వీడియోలో చెప్తాను. సిఆర్పిసి సెక్షన్ 107 కింద నమోదైన పోలీసు కేసులు నమోదు చెయ్యొద్దు అని చెప్పి ఏపీ హైకోర్టు డీజీపీకి ఆదేశాలు జారీ చేసింది. అన్ని పోలీస్ స్టేషన్ల ఎస్ఐలకి, సిఐలకి ఈ తాలూకా ఆర్డర్ని ఇమీడియట్లీగా పంపించమని చెప్పింది. ఎందుకు ఎంతకంత తీవ్రంగా బైండ్ ఓవర్ కేసులు పెడితే అంత తీవ్రంగా సుప్రీం హైకోర్టు ఆదేశించవలసిన అవసరం ఏంటి వచ్చింది అంటే, సిఆర్పిసిలో 107 కింద పోలీసులు కేసులు పెట్టడం సర్వసాధారణమైనటువంటి విషయం. దీని మీద ఏపీ హైకోర్టు ఒక డైరెక్షన్ ఇచ్చింది డీజీపీ, డైరెక్టర్ జనరల్ ఆఫ్ పోలీస్. రాష్ట్రంలో అన్ని పోలీస్ స్టేషన్లకి కూడా ఎస్ఐలకి కూడా ఉత్తర్వులు జారీ చేయమని కూడా తీవ్రంగా చెప్పింది. సిఆర్పిసిలో 107 అంటే ఏమిటంటే, సిఆర్పిసి సెక్షన్ 107 కింద తహసీల్దార్ వారు బైండ్ ఓవర్ కేసులు పెట్టే అధికారం ఉంది. అయితే పోలీసులకి ఆ అధికారం లేదు. పోలీసులు ఈ సెక్షన్ని వాడేసుకొని మిస్యూజ్ చేస్తున్నారు. అర్థమైంది ఇక్కడ పాయింట్? 107 అనేటువంటి సెక్షను తహసీల్దార్కి ఇచ్చిందనమాట, ఎంఆర్ఓ గారు తహసీల్దార్ గారు. కానీ పోలీసులు దీన్ని బైండ్ ఓవర్ కేసులు పెట్టి పోలీసులు దీని మీద ఓవర్ యాక్షన్ చేస్తారు. అందువల్ల ఈ సెక్షన్ మిస్యూజ్ అవుతుందని చెప్పి కేసు ఎలా ఎందుకు ఈ హైకోర్టు వరకు వెళ్ళిందంటే, అనంతపురం జిల్లా ఆత్మకూరు మండలానికి చెందినటువంటి ఒక ఆయన పరశురామ్ అనేటువంటి వ్యక్తిపై ఈ బైండ్ ఓవర్ కేసు అనేటువంటి పోలీసులు అప్పుడు అతను పోలీసులు ఎలా పెడతారు అని ఆ ఎఫ్ఐఆర్ క్వాష్ చేయమని చెప్పి హైకోర్టుకి వెళ్ళాడు. ఎఫ్ఐఆర్ను కొట్టివేస్తూ హైకోర్టు ఈ రకమైనటువంటి తీర్పుని ఇచ్చింది. ఈ పిటిషన్పై విచారణ జరిపినటువంటి హైకోర్టు ఏం చెప్పిందంటే, అల్లర్లు జరిగినప్పుడు లేదంటే ఎలక్షన్ జరిగినప్పుడు ఇలాంటి సందర్భాల్లో పోలీసులు 107 కింద బైండ్ ఓవర్ కేసులు పెడతారు, అది పోలీసులకి అధికారం లేదు, తహసీల్దార్ వారు ఉన్న అధికారాలను పోలీసులు లాగేసుకుంటున్నారు, ఇది చాలా తప్పు అని చెప్పి తీవ్రంగా మందలించింది. ఎంఆర్ఓ లేదా తహసీల్దార్ గారి అధికారాలు పోలీసులు వాడుకుంటున్నారు, అంతేగాని పోలీసులకి ఎటువంటి సంబంధం లేదు. ఈ బైండ్ ఓవర్ కేసులు లక్షల మంది మీద పెట్టారు, అవన్నీ కూడా వెంటనే తొలగించాలి అని చెప్పి కూడా కోర్టు ఆదేశాలు జారీ చేసింది. న్యాయస్థానం తీవ్రంగా స్పందించి ఏపీ పోలీసులు ఎవరి మీద అయితే ఈ బైండ్ ఓవర్ కేసులు పెట్టారో అవన్నీ కూడా తీసివేయాలని కూడా చెప్పింది. రాజకీయ పార్టీలు తాలూకా కార్యకర్తల్ని టార్గెట్ చేసి, ఇది కూడా నేను లింక్ పెడతాను, ఇలాగ అన్నదా లేదా మీరు చెప్తున్నారా అని కాదు, మనకు అదేం సంబంధం లేదు. మనం లింక్ డిస్క్రిప్షన్ బాక్స్లో ఉంటుంది, మీకు మధ్యలో ఎందుకు చెప్తున్నా అంటే లింక్ డిస్క్రిప్షన్ బాక్స్ ఉంటుంది. వీడియో చూడకుండా డ్రింక్ ఉందా, జడ్జిమెంట్ కాపీ ఉందా అని అడుగుతారు. వీడియో పూర్తిగా చూడండి, డిస్క్రిప్షన్ బాక్స్ చూస్తే మీకు అన్నీ అందులో ఉంటాయి, మమ్మల్ని అడగవసరం లేదు. రాజకీయ పార్టీ కార్యకర్తలను టార్గెట్ చేసి బైండ్ ఓవర్ కేసులు ఎక్కువగా పెడుతున్నారని చెప్పేసి, అలాగే సోషల్ మీడియాలో ఎవరైనా పోస్టులు పెడితే వాళ్ళపైన బైండ్ ఓవర్ కేసులు పెడుతున్నారని కూడా తీవ్రంగా మండిపడింది. పరశురాములు అనేటువంటి వ్యక్తిని ఈ విధంగా అరెస్ట్ చేశారు. పరశురాములు అనేటువంటి కోర్టుకి ఎందుకు వచ్చాడు, హైకోర్టు దాకా ఎందుకు వెళ్ళాడంటే ఆయన మీద బైండ్ ఓవర్ కేసులు పెట్టారు. అదే తరహాలో నమోదైన కేసులు అన్నీ కూడా ప్రభావితం అవుతాయి. డీజీపీకి ఈ అంశం మీద పోలీస్ స్టేషన్లో ఆదేశాలు జారీ చేయాలని స్పష్టంగా చెప్పింది. అయినా ఎవరిపైనైనా బైండ్ ఓవర్ కేసులు కడితే వెంటనే లాయర్ గారి ద్వారా నోటీస్ ఇప్పించాలి. ఎందుకు అంటే ఈ కోర్టు, హైకోర్టు ఇచ్చినటువంటి judgement Parasuramu versus state of Andhra Pradesh కేసులో ప్రకారం లాయర్ గారితో నోటీస్ ఇచ్చి హైకోర్టులో మీరు కంటెంప్ట్ ఆఫ్ కోర్టు కింద వేసేయండి డైరెక్ట్గా ఎస్ఐ మీద. మీరు హైకోర్టులో ఈ ఎఫ్ఐఆర్ని క్వాష్ చేస్తూ కంటెంప్ట్ ఆఫ్ కోర్టు మీ తాలూకా పోలీస్ స్టేషన్ ఏదైతే ఉందో, ఉదాహరణ మాకు ఎలమంచిలి టౌన్ పోలీస్ స్టేషన్ కదా, టౌన్ పోలీస్ స్టేషన్ ఎస్ఐ మీద కంటెంప్ట్ ఆఫ్ కోర్టు అయితే ఇమీడియట్గా సస్పెండ్ చేసేస్తారు. అలా చేయాలి. అలా చేస్తే ఎస్ఐ పేరు మీద వేయాలి. ఇది కూడా గుర్తుపెట్టుకుని నోటీస్ ఇచ్చేటప్పుడు కూడా మీరు ఆ పేరు రాసి ఇలా పాటించలేదు హైకోర్టు జడ్జిమెంట్, నీ మీద కంటెంప్ట్ ఆఫ్ కోర్టు ఎందుకు నోటీస్ పంపించి తర్వాత కంటెంప్ట్ కోర్టు ఫైల్ చేయవలసి ఉంటుంది. ఎఫ్ఐఆర్ కొట్టివేయడంతో పాటుగా ఎస్ఐని కూడా సస్పెండ్ చేయవలసి ఉంటుంది. ఎందుకు అంటే హైకోర్టు ఇప్పటికే చెప్పింది, మీకు అధికారాలు లేవు, అది తాలూకా ఎంఆర్ఓ తాలూకా అధికారాలు కాబట్టి ఎంఆర్ఓ నోటీస్ ఇచ్చుకుని ఎంఆర్ఓ చేసుకుంటారు. స్వయంగా హైకోర్టు స్వయంగా శిక్ష వేస్తుంది అప్పుడు అలాంటి వాళ్ళకి. అందువల్ల ఏం చేస్తారంటే అలాగే సివిల్ కేసులు కూడా వేసుకోవచ్చు. సివిల్ అంటే డిఫామేషన్ కేసు, పరువు నష్టం కేసు కూడా పర్సనల్గా వేసుకోవచ్చు. ఎవరన్నా తప్పుడు కేసు కట్టారనుకోండి రాజకీయ నాయకుల మీద, ఆ పోలీసు ఏపీ ఏదైతే ఎస్ఐ ఉన్నాడో సీఏ ఉన్నాడో వాళ్ళ పేర్ల మీద మీరు వేసుకోవచ్చు. వేసుకుంటే డబ్బులు మీరు 10 లక్షలకు 5 లక్షలకు దావా ఇస్తే కోర్టు ఆర్డర్ ఇస్తే వాళ్ళే స్వయంగా డబ్బులు కట్టవలసి ఉంటుంది. అలా ఎంఆర్ఓ కేసులు మా కోర్టులో నడుస్తున్నాయి ఇప్పటికి కూడా. ఎస్ఐల మీద, ఎంఆర్ఓ మీద, సర్వేల మీద, వాళ్ళ మీద కేసులు, సివిల్ కేసులు కూడా నడుస్తున్నాయి క్రిమినల్ కేసులతో పాటు. ఈ కేసుని లింక్ పెడతాను, మీరు జాగ్రత్త చూసుకుని ఎవరైనా బైండ్ ఓవర్ కేసులు పెడితే నేను చెప్పినట్టుగా చేసుకుంటే మీ కేసు ఉండదు. తర్వాత వాళ్ళని కూడా సస్పెండ్ చేసే అవకాశం కూడా ఉంటుంది.
ఓకేనా? 2 రోజుల నుంచి గూడూరు నియోజకవర్గంలో ఉన్నటువంటి అన్ని పోలీస్ స్టేషన్లో ఉన్నటువంటి స్టేషన్ అధికారులు, సిఐలు అందరూ కూడా తెలుగుదేశం పార్టీ నాయకులకి ఫోన్ చేసి మీరు స్టేషన్ రావాలా, మిమ్మల్ని బైండ్ ఓవర్ చేసుకుంటున్నాం. అట్లాగే పార్టీ అధ్యక్షులకి ఫోన్ చేసి మీ ఒక వాకాడు పంచాయతీ అంటే 19 పంచాయతీ ఉంటే వాకాడులో ఆ 19 పంచాయతీల్లో ఒక్కొక్క పంచాయతీకి 10 మంది తీసుకురావాలంట. కొత్త సిస్టమ్. ఏదో బైండ్ ఓవర్ కేసు అంటే గతం 2019లో సంతకం పెట్టాం, పోలీస్ వ్యవస్థ మీద గౌరవంతో పెట్టాం. దాన్ని ఆసరాగా తీసుకొని ఈరోజు దారుణంగా మా వాళ్ళని ఇబ్బంది పెట్టడం అనేది మంచి పద్ధతి కాదు. అసలు బైండ్ ఓవర్ చేసుకునే అధికారం పోలీసులకు లేదు. బైండ్ ఓవర్ చేసుకునే అధికారం ఎంఆర్ఓ గారికి ఉంది. పోయినసారి కూడా ఎంఆర్ఓ గారి దగ్గరికి మా వాళ్ళని పెడితే ఎంఆర్ఓ గారు మీరు ఎందుకు వచ్చారు అడిగారు. అమ్మా మా పోలీసు తీసుకొచ్చారమ్మా, మేము తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు అమ్మా అంటే మీ పైన ఏం కేసులు ఉన్నాయని అడిగింది. ఏం కేసులు లేవు, ఏదో ఒక పేరు పెట్టేసి తీసుకొచ్చి భయపించి రేపు ఏదన్నా జరిగితే అంటే ఇప్పుడు 4-5 నెలల తర్వాత జరిగే ఎలక్షన్కి ఇప్పుడు నుంచి బైండ్ ఓవర్ చేసుకొని భయపిస్తామమ్మా మా వాళ్ళని గందరగోళం చేసే పరిస్థితిలో పోలీసు ఉంది. ఇది పోలీసుకి మంచి పద్ధతి కాదని నేను తెలియజేస్తున్నా. ఆల్రెడీ గతంలో పరశురామ్ అనేటువంటి ఒక వ్యక్తికి ఇదే విధంగా బైండ్ ఓవర్ కేసు పెడితే అతను కోర్టును ఆశ్రయించాడు. కోర్టు స్పష్టంగా చెప్పింది, పోలీసులకు బైండ్ ఓవర్ చేసుకునే అధికారం లేదు, అధికారం ఉండేది కేవలం ఎంఆర్ఓ గారికేను. ఎంఆర్ఓ గారి యొక్క అధికారాలని పోలీసులు దుర్వినియోగం చేస్తున్నారు, వాళ్ళ చేతులు తీసుకొని చెప్పి క్లియర్ కట్గా కోర్టు సంబంధించినటువంటి కేసులో కూడా అక్కడ న్యాయస్థానం చెప్పడం జరిగింది. కానీ ఇవన్నీ తెలిసి కూడా పోలీసు వారు మా తెలుగుదేశం పార్టీ నాయకులనే కాదు, వైఎస్ఆర్సీపీ వాళ్ళని, సిపిఎం, సిపిఐ అందరిని తీసుకొస్తున్నారు. అదేం మాట్లాడితే వాళ్ళు కూడా తీసుకొస్తున్నామా అంటే అసలు తీసుకురాకూడదు. మీరు మీ తెలుగుదేశం తీసుకురాకూడదు, వైఎస్ఆర్సీపీని తీసుకురాకూడదు. ఏదైనా రౌడీ షీటర్లు తీసుకెళ్ళండి, ఇబ్బంది. రౌడీ షీటర్లు లేకపోతే గతంలో అయినా బూత్ ఏమైనా క్యాప్చర్ చేస్తుంటే తీసుకెళ్ళండి, లేకపోతే గతంలో ఎలక్షన్ దగ్గర ఏమైనా ఘర్షణలు పడి కేసులు కావాలంటే తీసుకెళ్ళండి. దాంట్లో మేము ఎటువంటి పరిస్థితుల్లో మిమ్మల్ని ఇబ్బంది పెట్టే పరిస్థితి ఉండదు. కానీ ఏమి లేకుండా ఏం తెలియని నాయకుల్ని, నువ్వు తెలుగుదేశం లీడర్ కదా, నువ్వు రా బైండ్ ఓవర్ ఎందుకు అవ్వాలా? అసలు బైండ్ ఓవర్ అనేది మీకేం సంబంధం? అంటే పోలీస్ హరాస్మెంటు మాకు అర్థం కావట్లే. అంటే ఎలక్షన్ చివరికి వచ్చే కొంది మీరు మా పార్టీ నాయకుల మీద ఇట్లా హరాస్మెంట్ చేస్తే మంచి పద్ధతి కదా. అదేమంటే వాళ్ళని కూడా పిలుస్తున్నాం, వాళ్ళు పిలుస్తారో పిలవరో ఆ తర్వాత కదా. అసలు వాళ్ళు కూడా రావాల్సిన అవసరం లే, వాళ్ళు కూడా చేసేదానికి మీకు హక్కు లేదు. మీరు ఇట్లా కానీ చేసుకుంటా పోతే ఖచ్చితంగా మేము ఎలక్షన్ కమిషన్ మేము ఫిర్యాదు చేస్తాము, దాంట్లో ఏం డౌట్ లేదు. ఇది ఎస్సీ కాన్స్టిట్యున్సీ, ఈ ఎస్సీ కాన్స్టిట్యున్సీలో మీరు ఈ విధంగా హరాస్ చేయడం అనేది మంచి పద్ధతి కాదని చెప్పి నేను తెలియజేస్తాను. చట్ట ప్రకారం చేయండి ఏదైనా సరే. మీరు మా వాళ్ళని పిలవాలంటే మీరు ఎంఆర్ఓ దగ్గర నోటీస్ ఇప్పించండి, పలానా వాళ్ళకి నోటీస్ పెట్టి దాంట్లో మేము చూసుకొని మేము వస్తాం, చట్టాన్ని గౌరవిస్తాం. లేకపోతే మేము మీ అందరిపైన, ప్రతి స్టేషన్ ఆఫీసర్ పైన, ప్రతి సిఐల పైన, డిఎస్పి పైన, అందరిపైన మేము కోర్టులో కేసులు వేస్తాం. దాంట్లో రెండో మాట లేదు. ఇది కావాలని హరాస్మెంటు. ఎలక్షన్ ముందు పోలీసు వాళ్ళు తెలుగుదేశం పార్టీ నాయకుల మీద, ఇతర పార్టీ వాళ్ళు కూడా, వాళ్ళకు కూడా చెప్తున్నా, మీరు పోవాల్సిన అవసరం లేదు. ఏ ఎంఆర్ఓ గారు పిలిస్తే మాత్రం ఖచ్చితంగా పోతాం. అంతేగాని మీరు పిలిచి పోలీస్ స్టేషన్ పిలిచి మీరు భయపిస్తుంటే ఇది మంచి పద్ధతి కాదని చెప్పి పోలీస్ అధికారులు తెలియజేస్తున్నా. మీరు పోలీస్ అధికారులు కదా, మీరు వైఎస్ఆర్సీపీ నాయకులు కాదు కదా, పోలీస్ అధికారులే కదా, మీరు ప్రభుత్వ డబ్బే కదా జీతం మన అందరికి వస్తున్నది. అది ఆలోచించుకోండి. మీరు అట్లా లేకుండా వన్ సైడ్ వెళ్ళి మేము చేస్తాము, మేము మీ పోలీస్ స్టేషన్ మీరు రావాల్సిందే, రాకపోతే మీరు ఎక్కడ ఉండారో మేము లాక్కెళ్తాము అంటే ఇది కుదరదు. మీరు అటు చేస్తుంటే మేము కూడా ప్రతి పోలీస్ స్టేషన్, డిఎస్పీ ఆఫీస్ ముందు కూడా బయటాయింపు చేయాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఎలక్షన్ కమిషనర్కి మేము కంప్లైంట్ చేస్తాం, మీ పైన పర్సనల్ కంప్లైంట్ చేస్తాం, దాంట్లో రెండో మాట్లేదు. హెరాస్మెంట్ మాకే కాదు, ఇతర పార్టీ వాళ్ళకు కూడా చెప్తున్నా, ఇతర పార్టీ వాళ్ళు కూడా పోలీస్ స్టేషన్ సంబంధించినటువంటి మీకు కావాలంటే జడ్జిమెంట్ పంపిస్తాను వాట్సాప్లో, చూడండి. మన వాళ్ళని బైండ్ ఓవర్ చేసుకోవాలంటే ఎంఆర్ఓ గారు బైండ్ ఓవర్ చేసుకోవాలా? అది మనకి నోటీస్ ఇద్దో నేను పిలుస్తున్నాము, మేము దీని మీద పిలుస్తున్నాము, నువ్వు గతంలో ఆ పలాని ఎలక్షన్స్లో ఈ విధంగా నువ్వు చేసావు కాబట్టి నువ్వు మళ్ళీ చేస్తావేమో నీ పైన అభియోగాలు వస్తున్నాయి కాబట్టి ముందుగా బైండ్ ఓవర్ కా అనేటువంటి మాట ఎంఆర్ఓ గారు చెప్పాలా. అంతేగాని ఎంఆర్ఓ గారు ఉన్నటువంటి చట్టాలని మీ చేతిలో తీసుకొని మీరు మమ్మల్ని పిలిస్తే దాని మీద మేము ఎంత పెద్ద ఉద్యమం చేసేదానికన్నా సిద్ధంగా ఉన్నాం. మేము మా స్టేట్ పార్టీ వాళ్ళని కూడా మేము మాట్లాడాం, అట్లా పిలిచేదానికి వీలే అని చెప్పి కూడా మా లాయర్స్ కూడా చెప్పారని చెప్పి మరొకసారి తెలియజేస్తున్నాం. మీ పోలీస్ అధికారులకు పెట్టున్నాం మీకు Parashuram versus high court judgement మీ అందరికి పంపించిన వాట్సాప్లో చూసుకోండి. అయినప్పటికీ మీరు తెలుగుదేశం పార్టీ నాయకులే కాదు, ఇతర పార్టీ వాళ్ళు కూడా ఇట్లా వేధించడం అనేది మంచి పద్ధతి కాదని చెప్పి తెలియజేస్తున్నా. దయచేసి మీరు ఇక్కడ రాజకీయ నాయకులుగా ప్రవర్తించొద్దు, మీరు పోలీస్ ఆఫీసర్లుగా ప్రవర్తించండి. మీరంటే మీ వ్యవస్థ అంటే మా గౌరవము.
మీరు మీ వ్యవస్థని అడ్డం పెట్టుకొని మా తెలుగుదేశం పార్టీ నాయకులందరినీ కూడా బైండ్ ఓవర్ చేసి మీరు ఇష్ట ప్రకారం కేసులు పెట్టాలంటే కుదిరే పని కాదు. చట్టం ఒకటి ఉంది, కోర్టులు ఉన్నాయి, మేము కూడా కోర్టులో పోతాము, మాకేమి ఇబ్బంది లేదు, వ్యక్తిగతంగా వెళ్తాం మీ అందరిపైన. కాబట్టి ఆలోచించండి దయచేసి. మీకు కూడా మీకు సంబంధించిన లాయర్లు ఉంటారు, వాళ్ళతో మాట్లాడుకొని మీరు బైండ్ ఓవర్ చేసుకోవచ్చా చేసుకోకూడదా అనేది కూడా మీరు కూడా ఒక నిర్ధారణ రావాలని చెప్పి నేను తెలియజేస్తున్నా.
Gudur constituency Telugu Desam party incharge గౌరవ డాక్టర్ పాశం సునీల్ కుమార్ గారి ఆదేశాల మేరకు పార్టీ క్యాడర్ని బైండ్ ఓవర్లు చేసి ఇబ్బంది పెట్టి రాబోయే ఎలక్షన్లో వాళ్ళకు అనుకూలంగా చేసుకునే ప్రయత్నానికి గౌరవ చట్టబద్ధంగా వ్యవహరించాల్సిన అధికారులు చట్టాన్ని దాటి పనిచేసే ప్రయత్నంలో ఉన్నారు. కాబట్టి వాళ్ళ ప్రయత్నాన్ని దయవుంచి చట్టబద్ధంగా ఉంచుకోవాలని, చట్ట ప్రకారమే నడుచుకోవాలని కోరుకుంటున్నాము. బైండ్ ఓవర్లు వ్యక్తి యొక్క స్వేచ్ఛను హరించే విధంగా ఉన్నాయి. అది వ్యక్తి స్వేచ్ఛ అనేది ఫండమెంటల్ రైటు. ఆ ఫండమెంటల్ రైట్ని హరించే విధంగా ఉండడం. మోరోవర్ ఇక్కడ ఎస్సీ కాన్స్టిట్యున్సీ, ఎస్సీ ఓటర్ శాతం ఎక్కువ ఉంది. ఇక్కడ ఉన్నటువంటి ఎస్సీ కాన్స్టిట్యున్సీలో ఎస్సీ ఓటర్స్ ఎక్కువగా ఉన్న ప్రాంతంలో వాళ్ళ యొక్క పొలిటికల్ ఎంపవర్మెంట్ని దెబ్బతీసే విధంగా ఈ బైండ్ ఓవర్లు ఉన్నాయని ముఖ్యంగా తెలియజేస్తున్నాము. అయితే ఏదైనా సరే పోలీస్ అధికారి గారు చట్ట ప్రకారం పనిచేయాల్సినప్పుడు వాళ్ళకు ఒక ప్రొసీజర్ కోడ్ ఉంది. ఆ ప్రొసీజర్ కోడ్ కాకుండా వాళ్ళ సొంత ప్రొసీజర్ కోడ్ ప్రకారం పనిచేయాలనే ఆలోచన కూడా దురదృష్టకరం. ఇక్కడ ఉన్నటువంటి పొలిటికల్ పార్టీసు, పొలిటికల్ రైవల్టీస్ని మీరు దృష్టిలో పెట్టుకొని రైవల్టీస్ని మీ పర్సనల్ రైవల్టీగా తీసుకోకుండా చట్ట ప్రకారమే వ్యవహరించాలని రిక్వెస్ట్ చేస్తున్నాం. ఉన్నతాధికారులు ఉన్నతంగా ఆలోచించి బైండ్ ఓవర్ల విషయంలో చట్టబద్ధంగా వ్యవహరించాలని కోరుకుంటున్నాం. దయవుంచి పోలీస్ అధికారులందరూ మళ్ళీ ఒకసారి పునరాలోచన చేయాలి. ఇక్కడ ఉన్నటువంటి గతంలో మాకున్న అనుభవాలు, గతంలో జరిగినటువంటి బైండ్ ఓవర్ల గురించి మేము స్పష్టంగా ఉన్నత అధికారులకి కంప్లైంట్ చేయబోతున్నాం. తహసీల్దార్ వారి దృష్టికి కూడా కాన్స్టిట్యున్సీ ఇన్ఛార్జ్ గారి ద్వారా జరుగుతున్నటువంటి వ్యవహారాన్ని దృష్టికి తీసుకుపోయే ప్రయత్నం కూడా చేయబోతున్నాం. అయితే రెండు వర్గాలు ఏదైనా గొడవపడి ఎలక్షన్ సమయంలో గతంలో కానీ ప్రస్తుతం కానీ ఏదైనా పడి ఉన్నప్పుడు 107 కింద గతంలో ఎఫ్ఐఆర్ రిజిస్టర్ చేసి ఎగ్జిక్యూటివ్ మ్యాజిస్ట్రేట్ దగ్గర బైండ్ ఓవర్లు చేస్తున్నది జరిగింది. ప్రస్తుతానికి 107 కింద ఎఫ్ఐఆర్లే లేకుండా ఉన్న పరిస్థితి ఉన్నప్పుడు కూడా వ్యక్తిగతంగా పిలిచి బైండ్ ఓవర్ చేసుకొని వాళ్ళ వ్యక్తి యొక్క స్వేచ్ఛను హరించే ప్రయత్నం చేయడం దురదృష్టకరం. ఈ విషయాన్ని తెలుగుదేశం పార్టీ ఖండిస్తుంది. ఈ వ్యవహారంలో తెలుగుదేశం పార్టీకి సంబంధించిన క్యాడర్ ఎవరినైనా సరే ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేస్తే న్యాయస్థానాలని ఆశ్రయిస్తాము, ఎలక్షన్ కమిషన్ వారికి ఫిర్యాదు చేస్తాము. దయవుంచే పోలీస్ అధికారులందరూ సహకరించాలని విశ్వసిస్తూ సెలవు తీసుకుంటాం.